నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశం పైన విధించిన టారిఫ్స్ ఏవైతే ఉన్నాయో, ట్యాక్స్ సుంకాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చాయి. భారత్ పైన ట్రంప్ విధించిన అదనపు ఇరవై ఐదు శాతం టారిఫ్స్ ఇవాళ నుంచి అమల్లోకి వచ్చాయి. ఈ మేరకు U S official public notice release చేసింది. డెడ్ లైన్ తర్వాత తమ యొక్క దేశంలోకి ప్రవేశించి దాదాపు అన్ని రకాల ఇండియన్ గూడ్స్కు పెంచిన సుంకాలు వర్తిస్తాయని తెలిపింది. కాగా ఇప్పటికే ఇరవై ఐదు శాతం సుంకం విధించిన విషయం అందరికీ తెలిసిందే. ఇవి ప్రస్తుతం యాభై శాతానికి చేరుకున్నాయి. మరోవైపు దీని గురించి ఇండియా నుంచి కీలకమైన ప్రకటన రావాల్సి ఉంది. అలాగే ప్రస్తుతం దీనిపైన అమెరికాలో ఉన్నవారు మరియు అలాగే భారతదేశం కూడా ఆందోళన వ్యక్తం చేసింది. యాభై శాతం ట్యాక్స్ అంటే కానీ అమెరికాలో ఎవరైతే ఇండియా వస్తువులు కొంటూ ఉన్నవారు ఉన్నారో వాళ్ళపైన అదనపు భారం పడనుంది. ఏది ఏమైనా సరే కానీ అమెరికా అధ్యక్షుడుగా ట్రంప్ ఎన్నికైన తర్వాత వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకుంటూ పాలన కొనసాగిస్తూ ఉన్నాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.